సార్వత్రిక ఎన్నికల సమయంలో పోలీసులకు దొరికిన మద్యం ముడుపుల సొమ్ము తనదంటూ క్లెయిమ్ చేసుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడు ప్రద్యుమ్న దుబాయ్ చెక్కేశాడు. చెవిరెడ్డి అతని దగ్గరుండి మరీ దేశం దాటించినట్లు సిట్ గుర్తించింది. అతన్ని తిరిగి రప్పించే ప్రయత్నం చేస్తోంది.
వైసీపీ హయాం నాటి వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో నిందితుడు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో పావుగా మారి ఆయన ఆదేశాల మేరకు మద్యం ముడుపుల సొమ్ము తనదంటూ క్లెయిమ్ చేసుకున్న ఒంగోలు వాసి ప్రద్యుమ్న దుబాయ్ పారిపోయాడు. జూన్ మూడున హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లిన ప్రద్యుమ్న అక్కడ చెవిరెడ్డితో సమావేశమయ్యాడు. సిట్కు చిక్కితే గుట్టు రట్టవుతుందని దుబాయ్ వెళ్లిపోవాలని చెవిరెడ్డి ఆదేశించాడు. అక్కడ అవసరమైన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటా అని హామీ ఇచ్చి మరీ ప్రద్యుమ్నను పంపించినట్లు సిట్ తేల్చింది. చెవిరెడ్డితో సమావేశం ముగిసిన వెంటనే ప్రద్యుమ్న ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి పరారైనట్లు నిర్ధారణకు వచ్చింది. అతడిపై లుకౌట్ నోటీసు జారీ చేసింది. సార్వత్రిక ఎన్నికల వేళ గతేడాది మే తొమ్మిదిన ఎన్టీఆర్ జిల్లా గరికపాడు చెక్పోస్టు వద్ద పోలీసులకు ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల నగదు పట్టుబడింది. అప్పట్లో చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో కేసు నమోదవగా దాన్ని ఎవరూ క్లెయిమ్ చేయలేదు. కేసు నమోదైందే తప్ప ఆ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో దర్యాప్తు జరగలేదు. తర్వాత దాని గురించి అంతా మరిచిపోయారు. కాకపోతే అది వైసీపీ హయాంలో మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి రాజకేశిరెడ్డి బృందం వసూలు చేసిన ముడుపుల సొమ్ము. వైసీపీ ఎన్నికల అభ్యర్థులకు పంపిణీ చేసేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన మనుషుల ద్వారా హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకొస్తుండగా దొరికింది. ఆ సొత్తును ఎలాగైనా తిరిగి దక్కించుకోవాలనుకున్న చెవిరెడ్డి తనకు సన్నిహితుడైన ఒంగోలుకు చెందిన స్థిరాస్తి వ్యాపారి ప్రద్యుమ్నను రంగంలోకి దించారు. గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుబడిన డబ్బు తనదేనని, మామిడికాయల వ్యాపారం ద్వారా ఈ సొత్తు సమకూరిందని ఆదాయ పన్ను శాఖకు ప్రద్యుమ్నతో గతేడాది చివర్లో లేఖ రాయించారు. ఆధారాలు సమర్పిస్తానని, తన డబ్బును తనకు వెనక్కి ఇప్పించాలని పేర్కొన్నారు. ఈ లేఖకు ఆదాయపు పన్ను శాఖ స్పందించలేదు. మద్యం ముడుపులపై సిట్ ఆరా తీస్తున్న క్రమంలో గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల సొత్తు మద్యం ముడుపుల సొమ్మేననే విషయం స్పష్టమైంది. చెవిరెడ్డి వద్ద అప్పట్లో పనిచేసిన గన్మెన్లు, పిఏలు ఈ సొమ్ము తరలింపులో కీలకంగా వ్యవహరించారని గుర్తించిన సిట్ దీనికి సంబంధించిన మరిన్ని ఆధారాల్ని ఏప్రిల్లో సేకరించింది. గుట్టు బయటపడిపోతుందని గ్రహించిన చెవిరెడ్డి గరికపాడు వద్ద పట్టుబడ్డ డబ్బు తనదేనని, దాన్ని ఇప్పించాలంటూ ప్రద్యుమ్నతో హైకోర్టులో పిటిషన్ వేయించారు. నిజంగా ఆ డబ్బు ప్రద్యుమ్నదే అయితే పట్టుబడ్డ వెంటనే ఎందుకు క్లెయిమ్ చేసుకోలేదు? దాదాపు పదకొండు నెలల తర్వాత హైకోర్టులో పిటిషన్ వేయడమేంటి అనే అంశాలపై సిట్ లోతుగా ఆరా తీసింది. ఈ విషయాన్ని పసిగట్టిన చెవిరెడ్డి ప్రద్యుమ్నను దుబాయ్ పంపించేశారు. జూన్ మూడున ప్రద్యుమ్నను దేశం దాటించేశారు. అదే నెల పదిహేడున తాను శ్రీలంక పారిపోతూ సిట్ అధికారులకు చిక్కారు. హైదరాబాద్లో స్థిరాస్తి వ్యాపారం చేసే ప్రద్యుమ్న ఆ తర్వాత వ్యాపారాన్ని తిరుపతికి విస్తరించి అక్కడ ఓ కార్యాలయం తెరిచారు. ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతడికి మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. ప్రద్యుమ్నను ముందు పెట్టి వ్యవహారం నడిపించాలనుకున్న చెవిరెడ్డి దురాలోచనకు సిట్ చెక్ పెట్టింది. చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ సొత్తును ఇటీవలే జప్తు చేసింది. ప్రద్యుమ్నను దుబాయ్ నుంచి రప్పించేందుకు ప్రయత్నిస్తోంది.